సప్త మోక్షపురములలో ఒక పురమైనటువంటి అవంతిక ఉజ్జయిని అని అవి రెండు మనకి కాశీలోనే ఉన్నాయి. అంటే రేపు ఉదయం మనము ఐదున్నర కల్లా మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మనము మహామృత్యుంజయ మందిరానికి వెళ్తాము. ఆ మహామృత్యుంజయ మందిరంలో మనం వెళ్ళేటప్పటికి ఆరు అవుతుందేమో, వీలైతే ఎనిమిది తొమ్మిది గంటల దాకా ఉండే ప్రయత్నం చేద్దాము. అక్కడ ఒక ముప్పై నలభై శివలింగాలు ఉన్నాయి, అవన్నీ చెప్తాను. లేదు రేపు అందరు తలా ఒక ప్యాకెట్ పాల ప్యాకెట్ తెచ్చుకోండి. వృద్ధ కాళేశ్వరుడికి మీ చేత్తో మీరు అభిషేకం చేసుకోండి. అలా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మీ ఇష్టం, మీ పాలే చెప్పాను అనుకోకండి, మిగతావి కూడా బిల్వపత్రాలు, పూలు, పంచామృతాలు, పసుపు, కుంకుమ ఏవైనా మీకు తెచ్చుకోవచ్చు. అంటే మినిమంలో మినిమంగా ఇది మీరు తెచ్చుకోండి. మీరు కూడా రావడానికి ప్రయత్నించండి. అంటే ఏం నడవక్కర్లేదు, అక్కడ మెట్లేం ఉండవు. ఈ సప్త మోక్షపురంలో మనం రేపు అవంతికి వెళ్తాము అంటే మనము ఉజ్జయినికి వెళ్ళిన ఫలితం. అంటే మనం ఇప్పుడు ఉజ్జయిని వెళ్ళిన కదా కాశీలో, అంటే కాశీఖండము యాభై మూడవ అధ్యాయంలో ఈ యొక్క మహాకాళేశ్వర గురించి, ఈ యొక్క మహామృత్యుంజయ మందిరం గురించి చెప్పబడి ఉంది. అంటే ఇందాక నేను చెప్పాను సప్త మోక్షపురములు కాశీలో ఉన్నాయంటే అంటే వాటికి ఒక్కొక్క అధ్యాయంలో చెప్పబడి ఉంది. అంటే మనకి కాశీఖండం ప్రకారము ఒక్క కాశీఖండం పదమూడు వేల శ్లోకాలు మీరు చదవగలిగితే, వినగలిగితే, అవి తెలుసుకోగలిగితే మీరు పద్దెనిమిది పురాణాలు అవసరం లేదు. అలాగే మనకి బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి మూడున్నర కోట్ల తీర్థములతో పని లేదు మనకి. అంటే ఇక దేనితో మనకి పని లేదు. ఈ విధంగా మన కాశీ యొక్క ప్రదేశము, మీరు కాశీలో ఉన్నట్లంటే విష్ణు భగవానుడు స్వయంగా ధ్రువుడికి చెప్తాడు, కాశీలో మీరు ఏమీ చేయొద్దు, అలా ఆ గల్లీ ఈ గల్లీ తిరిగనుకోండి మోక్షం వచ్చేస్తుంది. ఇది మన కాశీ. అంటే ఈ సప్త మోక్షపురాలలో ఈ మహాకాళేశ్వరుడికి మనము మీ అందరికీ తెలుసు, మనకి ఉన్నటువంటి ఈ సమస్త విశ్వంలో భస్మముతో హారతి ఎక్కడా లేదు, ఒక ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాళేశ్వరికి మాత్రమే ఇచ్చేస్తారు. అంటే దీనిలో చాలా పరమార్థాలు ఉన్నాయి. నాకు ఒక గురువు గారు దీన్ని విశ్లేషించి చెప్పారు. ఏమిటంటే ఈ భస్మాభిషేకం అంటే దీని అర్థం ఏమిటంటే రేపు మీరు ఉజ్జయిని వెళుతున్నాము అంటే మనం మహా మృత్యుంజయ మందిరము వెళుతున్నాం అంటే మీరు ఈ భావనలో ఉండాలి అనేది నా ఉద్దేశం. రేపు అక్కడ చెప్పడానికి కుదురుతుందో లేదో అందుకే ముందు చెప్తున్నాను కొన్ని విషయాలు. అంటే ఈ అవంతిక ఉజ్జయిని సప్త మోక్ష ప్రములకు అధిపతి అయినటువంటి మహాకాళేశ్వరునికి భస్మాభిషేకం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏమిటంటే మనము చిట్ట చివరిగా అంటే మనం ఒకవేళ చనిపోయామనుకోండి ఈ జన్మలో ఎవరో తీసుకెళ్లి కాలుస్తారు, అంత బూడిద వస్తుంది. అంటే నిజంగా ఈ బూడిద మనం ఏం చేస్తున్నాం ఇప్పటి వరకు ఏ గంగలోనో గోదావరిలోనో ఎక్కడో కలుపుతున్నాం, అక్కడ వరకు ఉత్తమమే. కానీ నిజంగా మనము ఆ భస్మాన్ని కానీ తీసుకుని వెళ్ళి ఆ మహాకాలుడైనటువంటి ఉజ్జయిని మహాకాలుడికి కానీ మీరు అభిషేకం చేసినట్లయితే అంటే ఏమవుతుందో చెప్తాను ఇప్పుడు. అంటే ఇలా మీరు చేసినట్లయితే ఈ దేహము ఎన్ని వేల కోట్ల జన్మలెత్తినదో, అంటే ఎవరి భస్మం అయితే తీసుకొని వెళుతున్నామో ఆ భస్మము ఇప్పటి వరకు ఎన్ని వేల కోట్ల జన్మలు ఎత్తిందో, అలాగే ఎన్ని పర్యములు అరిషడ్వర్గములో ఇరుక్కున్నదో, అంతే కదా మనం ఈ అరిషడ్వర్గాలు ఎక్కుంటాం. అలాగే ఎన్ని వేల సార్లు పంచభూతముల సమాగముల వల్ల జన్మించినదో. ఎందుకంటే మనం పుడుతున్నామంటే అమ్మా నాన్న వల్ల పుడుతున్నాం. అమ్మా నాన్న అంటే అమ్మా నాన్న ఇద్దరు ఎవరి స్వరూపం అంటే పంచభూతముల స్వరూపం. మనము కూడా అంతే. ఇప్పుడు మన మనం పుట్టాకైనా మన శరీరంలో ఈ ఐదు భూతములే ఉంటాయి. మన శరీరంలో నూటికి ఎనభై పాళ్ళు మట్టి ఉంటుంది, మిగతా ఇరవై పాళ్ళు మిగతావి ఉంటాయి. అంటే ఈ పంచభూతములు ఆత్మ. ఆత్మ పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, ఈ పంచభూతాలు ఎత్తుకుపోయి మట్టిలో పడేస్తారు, ఈ దేహాన్ని పడేస్తారు. అంటే దీని అర్థం ఏంటంటే ఎన్ని వేల పర్యములు మనము అంటే ఆ దేహాన్ని పుచ్చుకున్న ఆత్మ ఎన్నిసార్లు ఈ పంచభూతాలలో ఇరుక్కుందో, అలాగే ఎన్ని వేల కోట్ల వాసనలో ఇరుక్కున్నదో, అలాంటిది ఈ యొక్క ఆత్మను మీరు తీసుకెళ్లి చిట్ట చివరిగా ఈశ్వరుడికి కానీ భస్మం చేయగలిగితే, ఓ ఈశ్వరా, ఈ ఈ యొక్క ఆత్మ ఉన్న ఈ జీవుడు ఎన్ని కోట్లు పట్టుకున్నాడో, ఈ ఆత్మ ఎన్ని పట్టుకుందో మాకు తెలియదు. నీకు ఇక చివరిగా చిట్ట చివరిగా అంటే ఇక మళ్ళా ఇది పుట్టి భస్మం అవ్వాల్సిన అవసరమే లేకుండా ఇది నీలో కలిపేసుకో. అంటే దీని అర్థం ఏమిటంటే ఒకవేళ ఈశ్వరుడిలో గాని మనం కలిసిపోతే, అంటే మోక్షం కూడా ఇదే, మనం నిజంగా ఈశ్వరుడు మనం కలిసిపోయినా మన అందుకే ఈశ్వరుడు విభూతి పూసుకుంటుండేది అందుకే. అంటే విభూతి అంటే ఏంటంటే మనం ఆవు పేడని కాల్చి పెట్టేసి ఆ విభూతి కంటాం. అసలు విభూతి అంటే ఏంటంటే భస్మం అంటే మనిషి చనిపోయినటువంటి వచ్చిన బూడిదే విభూది. అది మనం పూసుకోవడానికి భయపడతాం కాబట్టి మనకి ఆవు పేడని చేస్తున్నారు. కానీ ఆ భస్మాన్ని మనం పూసుకోవడం గొప్ప కాదు, ఈశ్వరుడు పూసుకుంటే, అంటే ఈశ్వరుడికి అభిషేకం చేసిన విభూతి మనం పూసుకోవాలి. కానీ మన భస్మాన్ని ఈశ్వరుడికి పూస్తే ఈ విధంగా ఈశ్వరుడిలో మనం కలిసిపోతాం. ఇదే చిట్ట చివరి జన్మ.
అంటే దీని అర్థం ఏమిటంటే రేపు మనం మహామృత్యుంజయ మందిరానికి వెళుతున్నామంటే ఓ మహాదేవా మాకు ఎంత అదృష్టమో, మేము ఇంకా చచ్చిపోలేదు, కానీ చచ్చిపోయామనుకో, మా జీవుడు ఈ దేహంతో ఉన్నాడనుకో, ఇదే ఒక బూడిద కణం అనుకో, ఇదిగో నీకు సమర్పించేస్తున్నాం ఇప్పుడు. అప్పుడు సంగతి మాకు తెలియదు, అంతే కదా. ఇప్పుడు మనం ఎవరో ఉన్నాము, మా డొక్కా సీతమ్మ లాంటిది అనుకో, ఎవరో ఒక ఆవిడ వచ్చింది, అమ్మ ఇద్దరు రేపు తీర్థయాత్ర పోతా అంటే, ఇదిగమ్మ నాకు ఆడ రెండు వందలు ఉంది, ఇది నువ్వు పుచ్చుకో, ఎక్కువైనా తక్కువైనా నీదే, నాకు సంబంధం లేదు అని మనం ఒకరి చేతిలో పెట్టేసాం అనుకోండి, అక్కడ వాళ్ళు పండు కొనిపించండి, లేకపోతే భోజనం మంచి ఐదు వందల రూపాయలు భోజనం పెట్టండి, ఇంక ఎక్కువ తక్కువ వాళ్ళది మంది పూచి కాదు, అవునా కదా. అంటే మనం ఇదే నా దగ్గర ఉందని మీరు ఎప్పుడన్నా మనం అంటే మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నాను. మనం ఎవరైనా తీర్థయాత్ర పోతాం, ఇప్పుడు మా మల్లేశ్వరమ్మే ఉంది, మొన్న ఎవరో ఒక యాభై మందిని తీసుకొచ్చింది, అందులో ఎవరో నాలాంటి పేదవాళ్ళు ఉంటుంది అనుకోండి, ఆవిడ అమ్మ నా వల్ల కాదమ్మా, నువ్వు పదివేలు అంటున్నావు, వెయ్యి రూపాయలు ఇస్తా, ఇక మిగతాది నీ ఇష్టం. అంటే మనం బతిమిలాడుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే నాతో పాటు చదువుకునే పిల్లలు మేము ఒక పన్నెండు మంది గ్రూప్ గా ఉండేవాళ్ళమే. అందులో ఒక పిల్లవాడు ఉండేవాడు, వాడు ఎప్పుడు ఎక్కడికైనా పోతామన్నా నాకేమీ తెలియదు, నాకు ఒక్క రూపాయి లేదు, చంద్రశేఖర్ రమ్మంటే నేను వస్తా అంటే వాడు రమ్మన్నాడంటే వాడు చూసుకుంటాడు. అంటే ఇది నమ్మకం. అంటే మనము కూడా ఇప్పుడు ఇది చిన్న చిన్న ఒప్పందాలు మీరు చేసుకుంటారు కదా, మరి ఇదే ఒప్పందము మనము రేపు మహామృత్యుంజయ మందిరానికి వెళ్ళినప్పుడు ఆ మహాకాలునితో ఏమో మాకు తెలియదు, మా కొడుకులు కూతుళ్ళు కోడళ్ళు అల్లుళ్ళు వీళ్ళు రేపు మేము పోయాక కాలుస్తారో లేదు ఈ భస్మాన్ని తెచ్చి నీకు అభిషేకం చేస్తారో వీటి సంగతి మాకు తెలియదు, కాబట్టి ఇప్పుడు మేము బతికి ఉన్నాం, ఇదిగో మాట కూడా వస్తుంది, ఈ మాటతో నీ మందిరానికి వచ్చాం మేము, కాబట్టి ఓ మహాకాల స్వరూప మా మేము ఇప్పుడే భస్మం అయిపోయాం, ఇప్పుడే మేము అగ్ని స్వరూపంగా ఉన్నాం, నీవు పుచ్చుకో అని మీరు మనసా వాచ కర్మణ అలా చెప్పగలిగితే నిజంగా మనల్ని ఆయన పుచ్చుకుంటాడో లేదో పక్కన పెడదాం, మనం ఆ స్థాయికి వెళ్ళి మీరు చెప్పగలిగితే కొన్ని వేల కోట్ల కర్మలు మాత్రము దగ్ధం చేస్తాడు ఆయన. అంటే ఇవన్నీ మెట్టులు మనం ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ఇలా నేను ఎన్నో అనుకుంటూ వచ్చాను కాబట్టి ఈ రోజు ఏమీ తెలియదు నాకు కాశీ రావడము, కాశీలో ఉండడము, ఇలా ఇది జరిగింది. అంటే ఇవన్నీ మనము ఇలా చేసుకోవాలి, ఇది అనమాట. అంటే ఇది ఈ భస్మంతో అభినయం. అందుకే నన్ను మీకు ఇంకొక చిన్నది చెప్తాను. అంటే.